Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల పంతొమ్మిది తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఇది బయట పెట్టడమంటే గుట్టు విప్పడమే. బండారం. ఒకటి నిలువు పంక్తి గోళం బంతి. రెండు నిలువు తిరగబడ్డ మూత బెరడ. తిరగబడ్డ అన్నాడు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, బెరడ. ఏడు అడ్డము నీరాజనం అటు నుంచి హారతి, ఇటు నుంచి రాయాలి హారతి. మూడు నిలువు పైకొచ్చిన చిరుతిండి అల్పాహారం అంటే ఫలహారం అని, ఫలహారం. పదకొండు అడ్డము శూన్యం లోపించిన కలుగు గుహ బిలం, బిలము అని. ఇక్కడ శూన్యం లోపించిన అన్నారు కాబట్టి బిల. నాలుగు అడ్డము స్వంత అమ్మ కన్న తల్లి. నాలుగు నిలువు కలగక కలగక పైకొచ్చింది లేక లేక అని. ఎనిమిది అడ్డం చూద్దాము. బాగుండలేదు వాడుక భాషలో బాలేదు. ఐదు నిలువు తలక్రిందులైన ఏనుబోతు దున్న. ఎనిమిది నిలువు డాష్ బ్రహ్మవాక్కు బాలవాక్కు బ్రహ్మవాక్కు. పంతొమ్మిది అడ్డము అధికారం లాంటిది హక్కు. పన్నెండు అడ్డము అటుదిటైన స్వప్నం కళ, ఇటు నుంచి రాయాలి. నాలుగు నిలువు కలగక కలగక అంటే లేక లేక అని క్రింది నుంచి పైకి రాయాలి, లేక లేక. పదిహేను అడ్డము ఇబ్బంది సమస్య లేదు అనటానికి ఇలా అంటారు. ఇబ్బంది సమస్య లేదు అనడానికి ఇలా అంటారు, పర్వాలేదు పర్వాలేదు. తొమ్మిది అడ్డము పక్షి పిట్ట.
పది నిలువు తాటి కొబ్బరి చెట్ల కొమ్మ పైకొచ్చింది మట్ట. క్రింది నుంచి పైకి రాయాలి, మట్ట. పదమూడు అడ్డము తిరగబడ్డ ఆడది మగువ. రివర్స్గా రాయాలి, మగువ. పదిహేడు నిలువు సమాధానం సరిగా లేదు. సమాధానం అంటే బదులు అని, సరిగా లేదు అన్నారు కాబట్టి ముందు ఇరవై అడ్డం చూద్దాము. ఇరవై అడ్డము వాడుక భాషలో మదం అంటే బలుపు. మదం అంటే బలుపు. ఇక్కడ పదిహేడు నిలువు బదులు సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అయ్యాయి, బదులు. ఇరవై మూడు అడ్డము కుడుతుంది జాగ్రత్త తేలు. తేలు. ఆరు నిలువు కస్తూరి మృగం పైకొచ్చింది పునుగు పిల్లి అని, పునుగు పిల్లి. ఇరవై మూడు నిలువు ధైర్యం అంటే తేకువ. ఇరవై ఆరు అడ్డము వత్తు లేకపోయినా పలుకే. వాక్కు అంటాం కదా, వత్తు లేకపోయినా పలుకే అని అంటే వాకు, వాకు. ఇరవై ఆరు నిలువు వంశపారంపర్యపు హక్కుదారుడు వారసుడు, వారసుడు. ఇరవై తొమ్మిది అడ్డము ధ్వని అంటే రవళి. ముప్పై నిలువు పైకొచ్చిన ధ్వని అంటే క్రింది నుంచి పైకి రాయాలి, మళ్ళీ రవళి, రవళి, రవళి. ముప్పై ఆరు అడ్డము మన దేశపు పేరుకు మూలమైన వాడు అటు నుంచి భరతుడు. ముప్పై మూడు అడ్డము వాణిజ్యం వ్యాపారం వర్తకం. ముప్పై నాలుగు నిలువు మొగుడు తలక్రిందులయ్యాడు భర్త. ఇరవై ఎనిమిది నిలువు పాపలోకం నరకం. ముప్పై ఒకటి అడ్డము విధం రకం. ఇరవై ఏడు అడ్డము ప్రజ జనత. ఇరవై నాలుగు నిలువు చేవ్రాలు సంతకం, సంతకం. ముప్పై ఏడు అడ్డము వెళ్ళు పో.
పదహారు నిలువు గుప్తం, గుట్టు, రహస్యం, రహస్యం. ఇరవై ఒకటి అడ్డము ఎగతాళి, అపహాస్యం అని, అపహాస్యం. పద్దెనిమిది నిలువు అమితమైన ఆసక్తి. అమితమైన ఆసక్తి అంటే ఇక్కడ తపన అని, తపన. ఇరవై ఒకటి నిలువు మితిలేని, విస్తారమైన, అమితం, అమితం. ఇరవై ఐదు అడ్డము తప్ప, మినహా, అది తప్ప, అది మినహా అంటాం కదా, మినహా. ముప్పై రెండు నిలువు వాడుక భాషలో గారాబం, ముద్దు, ముద్దు చేస్తాము అంటాం కదా. ముప్పై ఐదు అడ్డము లావు. లావు అంటే ఇక్కడ మొద్దు, బొద్దు రెండు రకాలుగా వస్తాయి. మొద్దు లేదా బొద్దు. బొద్దు అన్నా కూడా లావు అని వస్తుంది. ఇరవై రెండు నిలువు కవి సమ్రాట్ విశ్వనాథ వారి ఒక నవల. కవి సామ్రాట్ విశ్వనాథ వారి ఒక నవల. హాహ హూహూ. ముప్పై రెండు అడ్డము మంచి లగ్నమే కానీ బాగుండలేదు, సుముహూర్తం అంటాము. బాగుండలేదు అంటే ఇక్కడ అక్షరాలు తారుమారు అయ్యాయి. ఇక్కడ సు ము హూ వచ్చింది, ఇక్కడ మిగిలింది రం, సుముహూర్తం. పద్నాలుగు అడ్డము ముప్పై ఏడు అడ్డానికి ముప్పై ఏడు అడ్డానికి వ్యతిరేకం. ముప్పై ఏడు అడ్డము పో అని వచ్చింది, దానికి వ్యతిరేకం రా, ఇక్కడ రా. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల పంతొమ్మిది తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.